ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైనటువంటి నామములో అందరికీ నూతన సంవత్సర శుభములు వందనములు తెలియజేయుచు మరొక నూతన సంవత్సరమును అనుభవించుటకు దేవుడు మనందరికీ అనుగ్రహించినటువంటి మంచి ఆయురారోగ్యములను ఆశీర్వాదములను బట్టి దేవాతి దేవునికి నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు సర్వ మానవాళి పట్ల దేవుని సంకల్పము అనే అంశము ద్వారా ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ముప్పది ఏడవ కీర్తన ఐదవ వచనము. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఈ మాటను బట్టి కీర్తనకారుడు ఈ మాట పలుకుటలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి? దేవుడు ఏ విధమైనటువంటి కార్యములు చేయగలిగినటువంటి వ్యక్తి అని ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రియమైన స్నేహితులారా, దేవుని మహాకృపను బట్టి మరొక నూతన సంవత్సరమును అనుభవించుటకు దేవుడు మనందరికీ అనుగ్రహించినటువంటి గొప్ప కృపలను బట్టి దేవాతి దేవునికి మరి ఒక్కసారి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. గతించిన సంవత్సరము మన మార్గములు ఏ విధమైనవి అయి ఉన్నవి, ఏ విధమైనటువంటి మార్గములలో మనం నడిచి ఉన్నాము, ఏ విధమైనటువంటి కార్యములు మనం సలిపి ఉన్నాము, వేటిని నెరవేర్చడానికి దేవుడు ఇష్టపడ్డాడు అని ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. విశ్వాస జీవితంలో, సామాజిక జీవితంలో, కుటుంబ జీవితంలో దేని దేనిని మనము మన మార్గములను అప్పగించుకొని ఉన్నాము. దేవుడు ఇదిగో మరొక అవకాశమును అనుగ్రహించి మనము ఏ ఏ మార్గములను బట్టి మనము దీవెనలను ఆశీర్వాదములను కోల్పోయినామో లేదా ఆశీర్వాదములను దీవెనలను అనుభవించున్నామో ఈ గొప్ప అవకాశం మరి యొక్క సంవత్సరమును మనకు అనుగ్రహించి, ఆయుష్ ఆరోగ్య బలములను అనుగ్రహించి, ఈ సంవత్సర మొదటి దినముననే దేవుడు మనతో ఒక వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. ఆ వాగ్దానమే ఈరోజు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఏమిటి అంటే, నీ మార్గము యెహోవాకు అప్పగించుము. ఇక్కడ ఒక సంఘటన జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. ఈ సంవత్సరము ఏ విధంగా గడుస్తుందో మనకు తెలియదు, కానీ ఈ సంవత్సరమును అనుభవించుటకు, ఈ సంవత్సరమును గడుపుటకు దేవుడు ఇచ్చేటటువంటి ఆయుష్ ఆరోగ్య బలములు ఆయన యొక్క ఆధీనంలో ఉన్నాయని ఆయన మాత్రం మనకు తెలుసు. ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈ సందర్భంలో మన మార్గములు దేనిని దేనికి అప్పగించుకొనుచున్నాం? మార్గము అని అన్న విధానాన్ని మనం చూసినప్పుడు మన జీవిత విధానము, ప్రవర్తన, క్రియలు, చేసేటటువంటి పనులు, ఆలోచించేటటువంటి ఆలోచనలు, మన జీవిత విధానం అంతా కూడా ఒక మార్గం లాంటిది. కాబట్టి మన ఆయుష్, ఆరోగ్యము, దీవెనలు, శాంతి, సమాధానము మొదలైనవి అనుభవించాలి అంటే మన చేతిలో లేనివి ఇవి. కేవలం దేవుని కృప మాత్రమే వీటిని అనుభవించుటకు సహాయం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఉదయకాల సమయమున నీ మార్గంలో లేదా నా మార్గంలో, మన మార్గములు ఎవరికి అప్పగిస్తూ ఉంటున్నాం, దేనికి అప్పగిస్తూ ఉంటున్నాం? లోక సంబంధమైనటువంటి పాడు క్రియలక, లోక సంబంధమైనటువంటి నాశనానిక, లేదా దీవెనకరమైన ఆశీర్వాదకరమైనటువంటి విధానానికి మనల్ని మనము అప్పగించుకొనుచున్నామా? మనల్ని మనం ఒక్కసారి పరిశీలన చేసుకోవాలా. అందుకే రెండవ విషయం ఏమంటుంది అంటే, అక్కడే జ్ఞాపకం చేసినటువంటి మాటలో, ఆయన నీ కార్యములను నెరవేర్చును. ఏ కార్యములైతే నీవు ఈ సంవత్సరము సలుపుతో ఆలోచన చేస్తూ గడపాలని ఇష్టపడుతూ ఉంటున్నావో, అది ఎలాంటి కార్యము అయినప్పటికీ అది దేవుని చిత్త ప్రకారమైనది అయి ఉన్నప్పుడు తప్పక ఆయన నెరవేర్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు అని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఈ యొక్క సంవత్సరము మనము దేనిని నెరవేర్చుకోవడానికి, ఏ కార్యము నెరవేర్చబడాలని ఇష్టపడుతూ ఉంటున్నామో దేవుని ఎదుట దాన్ని దేవునికి అప్పగించుకుందాం. మనం గత సంవత్సరం అంతా ఎవరెవరినో నమ్మి, ఎవరెవరిపైనో ఆధారపడి మనం ఎన్నో విషయాలలో విఫలమైనటువంటి వారము, కోల్పోయినటువంటి వారముగా కూడా ఉండి ఉండవచ్చు. అందుకే ఇంకొక మాట ఏమని అని జ్ఞాపకం చేస్తుంది అంటే, ఆయనను నమ్ముకొనుము. నిన్ను నన్ను సృష్టించినటువంటి సృష్టికర్త దేవుణ్ణి మనము నమ్ముకున్నప్పుడు ఆయన ప్రతి కార్యమును దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చగలిగినటువంటి దేవుడు అని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకనే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి మన మన జీవితాలను, మన మన ఆలోచనలను, తలంపులను, ఉద్దేశములను, ఏ కార్యములు నెరవేర్చబడాలి మన జీవితంలో, ఎవరిపైన ఆధారపడాలి మనము అనే ఆలోచనలు చేసినప్పుడు మన మార్గములను దేనికి అప్పగించుకొనుచూ ఉంటున్నాం? గడిచిన సంవత్సరమంతా ఇదిగో నీకు ఆరోగ్యముని ఇవ్వని, ఆశీర్వాదమును ఇవ్వని, శాంతి సమాధానములు ఇవ్వని మార్గములకు అప్పగించుకొని సమస్తమును కోల్పోయినటువంటి వారముగా ఉన్నామేమో. మరి ఒక్కసారి తిరిగి ఈ ఆయుష్ను, ఈ ఆరోగ్య బలములను దేవుడు అనుగ్రహించి సెలవిస్తున్నటువంటి రోజు వాగ్దానం ఏంటంటే, ఇదిగో నీ మార్గములో యెహోవాకు అప్పగింపుము. ఈ దినమునంటుంది దేవుని వాక్యము, మన మార్గములో మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్తకు అప్పగించుకోవాలి, ఆయనను నమ్ముకోవాలి. ఆయన మీద ఆధారపడి మన కార్యములు చేయడానికి మనం ఇష్టపడ్డప్పుడు ఆగిపోయిన, ఆలస్యము చేయబడుచున్న, ఇదిగో అనుభవించలేకపోతుంటున్న ప్రతి దానిని దేవుడు అనుభవించడానికి, ఆశీర్వదించబడడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు అని జ్ఞాపకం చేయబడుచు ఉంటుంది. కాబట్టి ఈ లోక సంబంధమైనటువంటి కార్యములకు మనల్ని మనం అప్పగించుకుంటున్నామా? దేవుని మహిమపరచగలిగిన, మనకు శాంతి సమాధాన సంతోష ఆనందములు ఇవ్వగలిగినటువంటి వాటికి మన మనస్సులను, మన హృదయాన్ని, మన తలంపులను అప్పగించుకొనుచున్నామా? మనం అప్పుడప్పుడు గమనించినప్పుడు, ఎగ్జాంపుల్గా చూసినప్పుడు కొంతమంది ఏదో చెడ్డ కార్యాలకే అలవాటు పడుతూ ఉంటారు. ఆ సంవత్సరం అంతా సమయాన్ని వృధా చేసేసి కుటుంబానికి, సమాజానికి ఎంతో హానికరమైనటువంటి వ్యక్తులుగా తన జీవితాలను నాశనం చేసుకుంటూ ఉంటారు. కానీ దేవుడు మనకు ఆయుష్, ఆరోగ్య బలములను ఇచ్చినాడు అంటే ఇదిగో నీవు ఒక ప్రయోజకుడిగా ఉండాలని, నువ్వు ఒక దీవెనకరమైనటువంటి వ్యక్తిగా ఉండాలని, నువ్వు ఒక మాదిరికరమైనటువంటి వ్యక్తిగా ఉండాలని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కొంతమంది వ్యసన పడుతూ ఉంటారు. నేను ఎంత మంచిగా చేసినాను, ఎంత మంచిగా జీవిస్తూ ఉన్నాను, మంచి ప్రవర్తన కలిగి ఉన్నాను, అయినప్పటికీ దేవుడు నాకేమి చేయలేకపోతున్నాడు అని వ్యసన పడుతూ ఉంటారు. అందుకే మొదటి వచనంలో అని అంటున్నాడు, చెడ్డవారిని చూసి నీవు వ్యసన పడకుము, దుష్కార్యములు చేయువారిని చూసి మచ్చరపడకుము. నువ్వెందుకు ఆయాసపడుతున్నావు? నువ్వెందుకు దుఃఖపడుతూ ఉంటున్నావు? నీవు నీ మార్గములను దేవునికి అప్పగించుకున్నప్పుడు ఆయన నీ కార్యములు చేస్తాడు. ఇదిగో నీ ఎదుటివాడు ఎన్ని చెడ్డ కార్యములు చేసినా దీవించబడుతున్నాడని ఆ యొక్క బలహీనతలోనికి నువ్వు వెళ్ళకు అనే విషయాన్ని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, మరి ఒక్కసారి జ్ఞాపకం చేస్తూ ఎలాంటి క్రియలకు మనము ఈ సంవత్సరాన్ని అప్పగించుకొనుచున్నాం? దేనిపైన మనం ఆధారపడుతూ ఉంటున్నాం? ఏ కార్యములు నెరవేర్చబడాలని ఇష్టపడుతూ ఉంటున్నాం? మనల్ని మనం పరిశీలించుకున్నటకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మరి యొక్క సంవత్సరాన్ని మాకు ఇచ్చినావు అంటే మేమేదో గొప్పవారమని కాదు, నీతిమంతులమని కాదు, కానీ నీవిచ్చినటువంటి ఉచితమైనటువంటి ప్రేమ, కృప మా ఆయుష్ను మరి యొక్క సంవత్సరంలోనికి పొడిగించింది అని నమ్ముతూ ఉంటున్నాం. నిజమే, ఈ సంవత్సరమైనా మా క్రియలు, మా ప్రవర్తన, మా జీవిత విధానము, మేము చేసేటటువంటి తలంపులు, ఆలోచనలు సమాజానికి, కుటుంబానికి, జీవితానికి సంతోషాన్ని, సమాధానమును ఇవ్వగలిగినటువంటి విధంగా మీరు నడిపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖంలో ఉన్నటువంటి బిడ్డలను, ఆదరణ లేనటువంటి బిడ్డలను, అనారోగ్యముతో అయ్యా దేవా ప్రభు అని ప్రార్థనలు చేస్తూ అవసరతల కొరకు విజ్ఞాపనలు చేస్తున్నటువంటి బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి వారి ఉద్యోగ స్థితులలోనూ, కుటుంబ జీవితంలోనూ ఇదిగో తండ్రి మీ దీవెన ఆశీర్వాదములతో నింపి ప్రతి బిడ్డను ఈ సంవత్సర కాలమంతయు నీ కృపగల హస్తముల చేత దీవించి ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావములు పొందుకొనుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.